ఏంటి మెడ నిండా పూలదండలు, అవి విసిరేసుకుంటూ పోలీసుల బందోబస్తు మధ్య జైలుకి వెళ్తున్నాడు. ఈడేమైనా దేశం కోసం గొప్ప పనిచేసి జైలుకి వెళ్తున్నాడా, లేకపోతే ధర్మం కోసం గొప్ప పనిచేసి జైలుకి వెళ్తున్నాడా? ఎందుకు ఈయన మెడలో ఇన్ని పూలదండలు ఉన్నాయి అనుకుంటున్నారా? ఆడెవడంటే ఆయన పేరు దికేష్ సింగ్ మనేర్. ఈయన ఒక హత్య కేసులో ప్రధాన నిందితుడు, జైల్లో ఉన్న ఒక ఖైదీ. ఈయన రేపు బీహార్లో ఎన్నికలు జరగబోతున్నాయా? బీహార్ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిండు. ఒక హత్య కేసులో ప్రధాన నిందితుడిగా ఉండి జైలు జీవితం అనుభవిస్తూ, జైలు శిక్ష అనుభవిస్తున్న ఈయన ఎన్నికల్లో పోటీ చేస్తాడు. ఉగ్రవాదులు, హంతకులు, రేపిస్టులు ఎన్నికల్లో పోటీ చేయొచ్చు. ఇది మన ప్రజాస్వామ్యం. గవర్నమెంట్ ఉద్యోగాలలో ఒక్క పోలీస్ కేసు ఉండకూడదు. కానీ ఒక నియోజకవర్గంలోని ప్రజలను పాలించి వాళ్ళ భవితవ్యాన్ని నిర్ణయించే రాజకీయ నాయకులైతే ఉగ్రవాదులు ఉండొచ్చు, హంతకులు ఉండొచ్చు, రేపిస్టులు ఉండొచ్చు, వాళ్ళు పోటీ చేయొచ్చు, గెలవచ్చు, జైల్లోనే ఉండి నియోజకవర్గాన్ని పరిపాలించొచ్చు. ఇది మన ప్రజాస్వామ్యం.